Ooruku సిటీకి తేడా ఏంది అనే విషయం గురించి మనం మాట్లాడుకుంటే కొన్ని గమ్మత్తు విషయాలు ఆశ్చర్యం అవుతుంటుంది, నవ్వు వస్తుంటుంది. ఏంటంటే మనం ఊరుకు వెళ్తే, అరే ఏందిరా గింత బక్కపడ్డావు, షుగర్ అయింది, మెడేమో సాగింది. నాయన దొడ్డుకు దొడ్డు ఉంటేనే రోగాలనే విషయం అర్థం చేసుకోవడం చాలా టైం పడుతుంది. ఓ పూర్వకాల జమానాలో ఉంటుండే లావుగా ఉంటే ఆరోగ్యం అని చెప్పేసి, అబ్బా లడ్డుకు లడ్డు ఉన్నాడు అని అనేది. కానీ ఇప్పుడు ఎంత సన్నగా ఉంటే, ఎంత నాజుగ్గా ఉంటే అంత ఆరోగ్యం. ఏంది దిబ్బను పెంచుకొని పోవటం, అనవసరంగా అవసరం లేకున్నా కూడా మూడు పూటలు తినటం, అది అరిగిందా లేదా చూసుడు లేదు, సమయం కాబట్టి సమయాన్ని బట్టి తినుడు. ఇప్పుడు కాలం మారింది. శారీరక శ్రమలు తగ్గే వరకు ఇంటేక్ కూడా తగ్గాలి. మనకి ఏం పని ఉన్నది, బ్రెయిన్ ప్లేన్ పని తప్ప. అందుకోసం సమతుల్యమైనటువంటి ఆరోగ్యాన్ని సరైన పద్ధతిలో తీసుకుంటే వజన్ను కూడా మనం తక్కువ చేయచ్చు. వెయిట్ ఎంత తక్కువ ఉంటే లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ లాగా ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. ఈ విషయం సిటీకి తర్వాత ఊర్లలో కొలితే మీరు చాలా రోజుల తర్వాత చూసినటువంటి మన బంధువులు కానీ మన మిత్రులు కానీ, అరే ఏందిరా బాగా బక్కబడ్డావు, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. బక్కబడ్డావంటే ఒక రోగిష్టి వాని కింద ట్రీట్ చేస్తున్నారు. అది పొరపాటు. అందరూ కూడా గ్రహించాల్సిన విషయం. ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత మంచిది అంటే సన్నగా కూడా ఉండాలి. ఎందుకంటే మన త్రిబుల్ ఎక్సెల్ నాలుగు ఎక్సెల్ల నుంచి దాన్ని ఎక్సెల్ దాకా తీసుకురావాలి. ఏందా శరీరాలు పెంచుడు. నేను ఎవరిని అందరూ ఎవరు కూడా అన్నదే భావించద్దు, కాకపోతే చెప్తున్న మాట, ఎంత తక్కువ ఉంటే అంత కష్టమవుతుంది లోపలికి పోవాలంటే. ఒక్కసారి బొజ్జలు పెరిగిన తర్వాత పోవుడే కష్టం, నలభై యాభై దాటిన తర్వాత. అటువంటిది ఇంతో అంత కీటోలో గీటోలో చేసి కొంచెం డైటులు చేస్తుంటే ఇగో ఇటువంటివి వస్తున్నాయి. ఇదే సందర్భం, ఇదే అనుభవం మీకు కూడా అయి ఉంటుంది. తప్పకుండా సభ్యులందరూ స్పందిస్తారని ఆశిస్తున్నా. ఏమంటారు? Thank you.